భారతదేశం నా మాతృభూమి.
భారతదేశము నా మాతృభూమి.
భారతీయులందరూ నా సహోదరులు.
భారతీయులందరూ నా సహోదరులు.
నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను.
నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను.
సుసంపన్నమైన, బహువిధమైన నా దేశ వారసత్వ సంపద
సుసంపన్నమైన, బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము.
నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికై సర్వదా నేను కృషి చేస్తున్నాను.
దీనికి అర్హత పొందడానికై సర్వదా నేను కృషి చేస్తున్నాను.
నా తల్లిదండ్రులను, నా ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవిస్తాను.
నా తల్లిదండ్రులను, నా ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవిస్తాను.
ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను.
ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను.
జంతువుల పట్ల దయతో ఉంటాను.
దయతో ఉంటాను.
నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానీతితో ఉంటానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానీతితో ఉంటానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
వారి శ్రేయోభివృద్ధులే
వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలము.
నా ఆనందానికి మూలం.
అలాగే ప్ర- చిన్న ప్రార్థన చేద్దాం దేశం కొరకు. అలాగనే ఈ చేతులు చాపి చక్కగా ప్రార్థన చేద్దామా? సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన ప్రభువా, మహోన్నతుడా, ఘనుడా, మీ ఘనమైన నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. అయ్యా, మా దేశ స్వాతంత్రము కొరకు నా ప్రభా, అయ్యా పెద్దలైనటువంటి వారు ప్రభా, మా పితరులైనటువంటి వారు ఎంతో ప్రయాసపడ్డారు నాయన. వారి ప్రాణాలను త్యాగము చేశారు ప్రభా, మీకు వందనాలు నాయన. మా దేశంలో ఒక క్రమం ఉండాలని, మా దేశం ఒక కట్టుబాటులో నాయన నడవాలని ప్రభా, ఈ రోజు నాయన మా కొరకు ఒక రాజ్యాంగాన్ని మీరు ఏర్పాటు చేసిన ప్రభా, మీకు వందనాలు నాయన. చేసిన వారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను నాయన. ఆనాటి నుంచి ఈనాటి వరకు నా ప్రభా దానిని అమలు చేస్తున్నటువంటి ప్రతి ప్రతి ఒక్క నాయన నాయకుడిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను నాయన, మీకు వందనాలు ప్రభా. అయ్యా, ప్రాముఖ్యంగా నాయన ఇప్పుడున్నటువంటి నాయకులందరినీ మీరు దీవించండి తండ్రి నాయన. ముఖ్యమంత్రి గారిని మీరు దీవించండి నాయన, ప్రధానమంత్రి గారిని మీరు దీవించండి నాయన, రాష్ట్రపతులను మీరు దీవించండి నాయన, గవర్నర్ గారిని మీరు దీవించండి నాయన, ఎమ్మెల్యే గారిని మీరు దీవించండి నాయన, ఎంపీలను మీరు దీవించండి ప్రభా, సర్పంచులను మీరు దీవించండి నాయన. అయ్యా తండ్రి, మా యొక్క రాష్ట్రంలో ప్రభా పనిచేస్తున్నటువంటి ప్రతి నాయకుడు యేసుక్రీస్తు నామములో దీవించబడునుగాక నాయన. వారికి మంచి ఆరోగ్యాలు నా ప్రభు అనుగ్రహించునుగాక నాయన. మీరు జ్ఞాపకం చేసుకునే నాయన, అయ్యా తండ్రి, మీరు రాకడ వరకు మా దేశాన్ని మీ చేతులకు అప్పగిస్తుండగా ప్రభా, క్షేమాన్ని, భద్రతను, ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించమని క్రీస్తు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.